Hi అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి రెసిపీ వచ్చేసి సింపుల్గా goru chikkudu karam ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా గోరు చిక్కుడుకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక కుక్కర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ముక్కలు నిండేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్కున్న మూత పెట్టి 2 లేదా 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ 3 విజిల్స్ తర్వాత కుక్కర్కు ఉన్న ప్రెజర్ మొత్తం పోయాక మూత తీసి చూస్తే ఇలా చిక్కుడుకాయ ముక్కలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు వాటర్ నుంచి సెపరేట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇలా ఉడికించుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కారం తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 4 ఎండుమిరపకాయలు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరిని వేసుకోవాలి. మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే 4 లేదా 5 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కారంని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక ఎండుమిరపకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకొని పోపు మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక చిన్న సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అలాగే పోపు కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని వేసుకొని హై ఫ్లేమ్ మీద 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. గోరుచిక్కుడుకాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కారంని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 10 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ కారం రెడీ అయిపోతుంది. 10 మినిట్స్ తర్వాత చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా గోరుచిక్కుడుకాయ కారం తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న గోరుచిక్కుడుకాయ కారంని రసం పెట్టుకొని సైడ్ డిష్గా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.